మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel, contact seven eight four two three two three three double nine.
Telangana రాజకీయాల్లో సంచలనాలకు తెరలేస్తుంది. లేదు లేదంటూనే తెర వెనుక అదే ప్రయత్నం జరుగుతుంది. గులాబీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ సీఎం ని కలవడంతో బీఆర్ఎస్ పార్టీలో కలవరం మొదలైంది. సీఎం ను కలవడంలో కీలక పాత్ర పోషించింది ఆ మాజీ మంత్రేనా? telangana politics లో మళ్ళీ ఆపరేషన్ ఆకర్ష్ మొదలవుతుంది.
మొన్న మెదక్ జిల్లా ఎమ్మెల్యేలు, ఇప్పుడు గ్రేటర్ సిటీ పరిధిలోని మరో ఎమ్మెల్యే. మాటలతో విరుచుకుపడాల్సిన నేతలు మంతనాలు జరుపుతున్నారు. కత్తులు దూస్తారనుకుంటే ఇంటికెళ్లి మరీ చేతులు కలుపుతున్నారు. మర్యాదపూర్వకమేనని, నియోజకవర్గాల్లో సమస్యల గురించేనని ఎమ్మెల్యేలు ఎంత సన్నాయి నొక్కులు నొక్కుతున్నా అందరికీ ఏదో డౌట్ కొడుతూనే ఉంది. తెలంగాణ రాజకీయాల్లో మళ్లీ ఆపరేషన్ ఆకర్ష్ తెరపైకొచ్చింది. బీఆర్ఎస్ పార్టీకి చెందిన నలుగురు ఎమ్మెల్యేలు ఈ మధ్య సీఎం రేవంత్ రెడ్డిని ఆయన నివాసానికి వెళ్లి కలవడం చర్చనీయాంశంగా మారింది. ఆ వేడి చల్లారకముందే అదే రూట్లో సీఎంని కలుసుకున్నారు రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్. ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డితో కలిసి జూబ్లీహిల్స్లోని సీఎం నివాసానికి వెళ్లారు ప్రకాష్ గౌడ్. రేవంత్ రెడ్డికి శాలువా కప్పి శుభాకాంక్షలు తెలిపారు. బయటకొచ్చాక ఆయన నోట కూడా అదే డైలాగ్. ఎలాంటి రాజకీయ ఉద్దేశం లేదు, కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు జరుగుతున్న ప్రచారం వాస్తవం కాదు. మెదక్ జిల్లా ఎమ్మెల్యేలాగా నియోజకవర్గంలో సమస్యల గురించే సీఎంని కలిశానంటున్నారు రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పార్టీలో చేరికల విషయంలో ఒక మాజీ మంత్రి కీలక పాత్ర పోషించగా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మరో మాజీ మంత్రి అలాంటి పాత్రే పోషిస్తున్నారన్న చర్చ జరుగుతోంది. దీంతో కొత్త ప్రభుత్వం కొలువుదీరి రెండేళ్లు కాకముందే తెలంగాణ రాజకీయాల్లో అప్పుడే పార్టీ ఫిరాయింపుల అంశం చర్చకొస్తోంది. ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిని కలవడంతో బీఆర్ఎస్ నాయకత్వం ఉలిక్కిపడింది. Narsapur M L A Sunitha Laxma Reddy, Patancheru M L A Gudem Mahipal Reddy, Dubbaka M L A Kotha Prabhakar Reddy, Zaheerabad M L A Manikrao సీఎంని కలవడంతో బీఆర్ఎస్ పార్టీలో కలవరం మొదలైంది. వారు పార్టీ మారుతున్నట్లుగా ప్రచారం జరిగింది. వెంటనే నలుగురు ఎమ్మెల్యేలు ప్రెస్ మీట్ పెట్టి మరీ సీఎం రేవంత్ రెడ్డిని కలవడంపై వివరణ ఇచ్చుకున్నారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన నలుగురు ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్యేలు గులాబీ పార్టీ అధిష్టానానికి జిల్లాకు చెందిన మాజీ మంత్రి హరీష్ రావు తెలియకుండా సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తారా అనే చర్చ జరుగుతోంది. అయితే నియోజకవర్గ సమస్యలు, ప్రోటోకాల్ అంశాలపైనే సీఎంని కలిసినట్లు ఆ ఎమ్మెల్యేలు వివరణ ఇచ్చారు. తాము ఎట్టి పరిస్థితుల్లోనూ బీఆర్ఎస్ పార్టీని వీడమని స్పష్టం చేశారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేలుగా సీఎంని కలవడంలో తప్పు లేదని సమర్థించుకున్నారు మెదక్ ఎమ్మెల్యేలు. సీఎంని కలవడంలో మాజీ మంత్రి నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి కీలక పాత్ర పోషించారని చర్చ జరుగుతోంది. గతంలో సునీతా లక్ష్మారెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచి ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేశారు. దీంతో కాంగ్రెస్ పార్టీతో తనకున్న సన్నిహిత సంబంధాలతో ఈ వ్యవహారంలో ఆమె కీలకంగా వ్యవహరించారని చర్చ జరుగుతోంది. ఆ నలుగురు సీఎంని కలవడం వెనుక అసలు ఉద్దేశం ఏమై ఉంటుందని బీఆర్ఎస్ పోస్ట్ మార్టం చేస్తున్న టైంలోనే సౌండ్ లేకుండా సీఎంని కలిసొచ్చారు రాజేంద్రనగర్ ఎమ్మెల్యే. దీంతో కాంగ్రెస్ సర్కారును టార్గెట్ చేసుకుంటున్న గులాబీ పార్టీకి ఈ పరిణామాలు సవాలుగా మారుతున్నాయి. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచిన మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి దక్కించుకున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్న సునీతా లక్ష్మారెడ్డి కూడా అలాగే కాంగ్రెస్ పార్టీలో చేరతారనే ఊహాగానాలు వినబడుతున్నాయి. నలుగురు ఎమ్మెల్యేలతో సీఎంని కలవడంలో ఉద్దేశం అదేనన్న చర్చ జరుగుతోంది. దీంతో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పార్టీ మార్పు విషయంలో సబితా ఇంద్రారెడ్డి కీలకంగా వ్యవహరించగా ఇప్పుడు సునీతా లక్ష్మారెడ్డి ఆ పాత్ర పోషిస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. గ్రేటర్ సిటీలో కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. జిల్లాలో ఓడిపోయిన జంట నగరాల్లో గులాబీ పార్టీ తన పట్టు నిలబెట్టుకుంది. అలాంటి చోట రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సీఎం రేవంత్ రెడ్డిని కలవడంతో ఎమ్మెల్యేపై నజర్ పెడుతోంది బీఆర్ఎస్. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో కొనసాగడం కష్టమని ktr సహా ముఖ్య నేతలు హెచ్చరికలు చేస్తుంటే కాంగ్రెస్ నుంచి ఈ కోణంలో కౌంటర్ పడుతోంది. తాము గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరతారని అధికార పార్టీ మంత్రులు, నేతలు బహిరంగంగానే వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ దాగుడు మూతలు చూస్తుంటే రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటాయో చెప్పలేమన్నట్లే ఉంది పరిస్థితి.